Fin Sharp Global Academy M E C C E C BCom B B A చదివే విద్యార్థులకు number one coaching academy for C A, C M A, CIMA, A C C A, C M A U S professional courses.
Me business ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నమస్తే, welcome to Suman T V. ఒకప్పుడు గోలీ సోడా అంటే ఇష్టపడని వారు ఉండేవారు కాదు. సర్ మనకి ఎక్కువగా గోలీ సోడా బండ్లు కూడా ఎక్కువగా కనిపిస్తూ ఉండేవి. అయితే అసలు గోలీ సోడా బండి ఏ విధంగా ఉండేదో ఈరోజు నేను మీకు చూపిస్తాను. ఎక్కువగా ఇలాంటి బండ్లు కాకినాడలోనే కనిపిస్తూ ఉంటాయన్నమాట. ఎప్పటి నుంచో కూడా ఇలాంటి బండ్ల మీద మాత్రమే మనకి సోడా అనేది అమ్ముతూ కనిపిస్తూ ఉండేవారు. ఇప్పుడు ఈ బండ్లు అనేవి చాలా తక్కువైపోయాయనే చెప్పుకోవాలి. మనకి రెడీమేడ్గా ఇన్స్టెంట్ సోడాస్ అనేవి చాలా చోట్ల అవైలబుల్ ఉన్నాయి కాబట్టి ఇలాంటి బండ్లు ఇప్పటికీ కొనసాగించే వారి సంఖ్య అయితే తక్కువగానే ఉంది. ఒకప్పుడు గోలీ సోడా అంటే దీన్నే ఎక్కువగా తాగేవారు. ఎందుకంటే కడుపులో ఏదైనా తిన్నది అరగకపోయినా, అంటే కాన్స్టిపేషన్ ప్రాబ్లం వచ్చినప్పుడు ఇలాంటి సోడాలని ఎక్కువగా తీసుకుంటూ ఉండేవారు. ఇది చాలా రిలీఫ్ కూడా ఇచ్చేది, ఎందుకంటే ఇందులో గ్యాస్ నిలువ ఉంటుంది కాబట్టి. అయితే ఇప్పుడు ఏంటంటే అన్ని ఇన్స్టెంట్ సోడాస్ వచ్చేసేసరికి వీళ్ళ బేరం కూడా చాలా వరకు తగ్గిపోయిందనే చెప్పుకోవాలి. అన్న, ఎప్పటి నుంచి పెడుతున్నారు మీరు ఈ బండి?
ఇరవై సంవత్సరాలు అవుతుందండి.
ఇరవై సంవత్సరాల నుంచి.
ఇదే వ్యాపారం నమ్ముకొని చేస్తున్నాం.
అంటే ఒకప్పుడు గోలీ సోడా బండి అంటే ఇలాంటి బండ్లే కనిపిస్తూ ఉండేవి, కానీ ఇప్పుడు ఇన్స్టెంట్గా తయారు చేసే నిమ్మ సోడాలు ఇవన్నీ ఎక్కువగా వచ్చేస్తున్నాయి కదా.
అవును, వచ్చినాయండి అయ్యే. దానివల్ల అది సోకు తప్ప ఆరోగ్యానికి మంచిది కాదండి. అది ఫస్ట్ నుంచి ఉన్నది గోలీ సోడా.
మంచిది కాదు. అవును
చిన్నప్పుడు మేము పుట్టక ముందైనా ఏదైనా సరే, ఏదైనా కడుపు నొప్పి వచ్చినా ఏది వచ్చినా అన్నం అరగకపోయినా నిమ్మ సోడా కా తేండి అని పంపించేవారు, గోలీ ఐస్ సోడా అని. ఈ సోడా మించింది లేదు.
అవును
ఇప్పుడు అన్నీ రెడీమేడ్ వచ్చిన వల్ల జనాలకు కూడా స్పీడ్గా పని అయిపోవడం చూసుకుంటున్నారు, షో చూసుకుంటున్నారు.
అవును.
కానీ కష్టం ఏం అక్కర్లేదు ఇప్పుడు, సుఖం సుఖపడిపోయారు టెక్నాలజీ.
ఎండ అవును ఎండాకాలంలో ఏ విధంగా ఉంటుందన్న బిజినెస్? బాగుంటుందా?
ఎండాకాలం పర్లేదండి, శీతాకాలం వర్షాకాలం ఇంకంతే.
ఇంకంతే.
కూలి డబ్బులు వస్తాయి రోజుకి ఒక ఐదు వందలు నాలుగు వందలు. ఎండాకాలం అయితే పర్లేదు, రోజుకి ఒక వెయ్యి రూపాయలు పదిహేను వందలు వస్తుంది. ఆ నాలుగు నెలలు ఉన్న ఎనిమిది నెలలు కూడా మాకు కూలి డబ్బులు వస్తాయి, అంతే అండి.
మామూలుగా సోడా అనగానే మనకి ఇన్స్టెంట్గా చాలా సోడాస్ మనకి ఇప్పుడు చాలా బ్రాండెడ్ సోడాస్ చాలా వరకు వచ్చేసాయి కదా.
ఓ వచ్చినాయండి.
ఇప్పుడు వీటినే అంటే ఈ సోడాయే కావాలని వచ్చే కస్టమర్స్ ఎక్కువగా ఉంటారా?
ఉంటారండి. కానీ ఇప్పుడు ఇవన్నీ తగ్గిపోయినాయి కదండి. ఇప్పుడు దాని మీదకే వెళ్తున్నారు. ఏంటంటే అది బుడ్డి అట్రాక్షన్గా అంతది కదా.
అవును,
సోడా ఏ ఫ్లేవర్ కావాలో ఆ ఫ్లేవర్ ఇచ్చేస్తారు, కానీ దీని అంత గ్యాస్ ఉండదు.
గ్యాస్ ఉండదు.
నిమ్మ సోడా వాళ్ళ దగ్గర ఉండదు. ఓన్లీ ఫ్లేవర్లో ఉంటాయి, ఆరెంజ్, ద్రాక్ష, మ్యాంగో. ఒకప్పుడు చిత్ర, కోకోలా, థమ్స్అప్ ఎలాగో అలాగ ఇప్పుడు ఆ బ్రాండెడ్ అయ్యి ఆ టైపు.
అవును
కానీ పూర్వకాలం వచ్చింది ఈ సోడా, గోలీ సోడా.
అవును. సమ్మర్లో బిజినెస్ బాగుంటుంది కదా మీకు మిగిలిన సీజన్లతో పోల్చుకుంటే?
సమ్ సమ్మర్లో పర్లేదండి, ఆ నాలుగు నెలలు ఉన్న ఎనిమిది నెలలు కూడా యావరేజీగా పోవద్దు. మన దీని మీద ఏముందండి, రోజు మేము కూలి డబ్బులు తెచ్చుకుంటాం ఒక ఐదు ఆరు వందలు ఎలా ఉన్నా, వర్షం వచ్చినా ఎండ వచ్చినా.
ఆదాయం ఎలా ఉంటుంది దీని మీద?
వెళ్ళొచ్చు. ఒకటే ప్లేస్లో పెడుతూ ఉంటారా మీరు ఈ బండి?
ఒకటే ప్లేస్ అండి ఎప్పుడు కూడా.
కాకినాడలో చాలా వరకు కూడా మనకి ఈ సోడా బండ్లు చాలా తక్కువగా కనిపిస్తూ ఉన్నాయి కదా, ఒకప్పుడు ఎక్కువగా ఉండేవి కదా.
తక్కువగా అంటే ఏమీ లేవండి. ఒకప్పుడు అంటే ముప్పై బళ్ళు ఉండేవండి. ఇప్పుడు వ్యాపారాలు లేక మొత్తం అన్నీ తీసేశారు.
తీస్తారు.
ఎవరికాళ్ళు కూలి పనిలో పోతున్నారు. మాకు తప్పదనుకుని ఉన్నాం కాబట్టి ఇప్పుడు ఒక ఐదు బళ్ళు తిరుగుతున్నాయి.
మీరు ఫస్ట్ నుంచి ఇదే బండి మీద వ్యాపారం చేస్తున్నారా?
వ్యాపారం అండి, కొట్లకి వేస్తాం గోలీ సోడా. ఇంకా అవి పోయినాయి అని చెప్పి ఇలా బండి మీద తిరిగి అమ్ముకుంటున్నాం.
ఆహా,
ఇలా జగన్నాథపురం చిన్న మార్కెట్ అండి, కాకినాడ.
ఓకే. ఎక్కడుంటారు మీరు? అప్పట్లో ఎంత ఉండేది ఈ సోడా?
మేము సోడా రూపాయి కాడి నుంచి చేసామండి. ఐస్ సోడా రూపాయి, నిమ్మ సోడా రూపాయిన్నర.
రూపాయి నుంచి.
ఆ తర్వాత మూడు రూపాయలు, ఇప్పుడు పది రూపాయలు అండి.
ఇప్పుడు ఎంత? పది రూపాయలు. అంటే మీరు రూపాయి ఉన్నప్పటి నుంచి అమ్ముతున్నారు దీన్ని.
చేశాను, అమ్ముతున్నాను. ఇప్పుడు ఇరవై పది రూపాయలు అయిందండి.
ఇప్పుడు పది రూపాయలు.
ఇరవై సంవత్సరాలు అయింది కదండి మరి వ్యాపారం పెట్టి.
అవును. ఇప్పుడు అంటే ఈ సోడా మేకింగ్ అనేది మీరే చేస్తారా?
అదండి, మేము సొంతంగా తయారు చేసి అమ్ముతామండి పది రూపాయలు.
పది రూపాయలకి ఇంట్లోనే ఈ సోడా అనేది తయారు చేసి.
ఇంకెవరు ఇంట్లోనే తయారు చేసుకుంటాం. నిమ్మ సోడా, కలర్ సోడా ఏదన్నా
ఓకే, ఒక నిమిషం సోడా కొట్టండి.
ఏదన్నా సరే మేమే సొంతంగా తయారు చేసుకుంటామండి. దానివల్ల మా దగ్గరికి వచ్చి తాగుతారు కస్టమర్లు కూడా. దీన్ని మించిన సోడా ఉండదు. ఇప్పుడు అలాగ ఆ సోడా ఇమ్మనండి, ఇరవై రూపాయల సోడా ఇమ్మనండి, అలాగే అలా ఇమ్మనండి,
యాక్చువల్లీ ఈ సోడాలో గ్యాస్ కూడా ఎక్కువగా ఉంటుందండి. అండ్ ఇది ఇది తాగితే మనకి ఏంటంటే ఎప్పుడైనా కాన్స్టిపేషన్ ప్రాబ్లం ఉన్నప్పుడు ఇలాంటి సోడాలు చాలా రిలీఫ్ ఇస్తాయి మనకి నార్మల్గా బయట దొరికే సోడాల కంటే.
ఆ సోడా ఇమ్మనండి. అదే
సో ఇది నిమ్మ సోడా.
చెప్పమనండి, ఇదే బ్రాండెడ్ వాళ్ళ దగ్గర ఇమ్మనండి, కంపెనీ సోడా.
నిమ్మ సోడా అనేది మనకి ఇప్పుడు ఫ్లేవర్స్ అనేవి చాలా ఎక్కువగా బయట దొరికేస్తూ ఉన్నాయి, కానీ దానికి దీనికి టేస్ట్లో చాలా వేరియేషన్ ఉందన్నమాట. నిమ్మ సోడా అంటే ప్యూర్గా దొరికేది ఇదే అని చెప్పుకోవాలి. మేబీ ఈ సీసా వల్ల ఆ టేస్ట్ రావచ్చు, ఈ గోలీతో గ్యాస్ని ఫిల్ చేయడం వల్ల కూడా ఆ టేస్ట్ వచ్చిందేమో. ఫస్ట్ నుంచి కూడా గోలీ సోడా అంటే నా చిన్నప్పుడు కూడా నేను ఇదే సోడాని తాగేదాన్ని. కాకపోతే నాకు అప్పటికన్నా కూడా ఇప్పుడు దొరికే సోడాలు చూసుకుంటే కనుక ఇన్స్టెంట్గా వచ్చే సోడాస్ అవి అసలు ఎందుకు పనికిరావనే చెప్పాలి. ఈ సోడాకున్న డిమాండ్ని బట్టి చాలామంది ఇదే సోడా తాగాలి, గోలీ సోడా తాగాలి అని చాలామంది ఇలాంటి బండ్లు వెతుక్కుంటూ వస్తారని చెప్పడంలో కూడా అతిశయోక్తి లేదు. సో చూసా చూసారు కదా, ఈ బండ్లు అనేవి ఇప్పుడు కొదవైపోయాయనే చెప్పుకోవాలి. కానీ ఇలాంటి బండి ఎక్కడైనా కనిపిస్తే కనుక తప్పకుండా ఈ టేస్ట్ని అయితే ఎంజాయ్ చేయాలి. అండ్ ఏదైనా డైజెషన్ ప్రాబ్లం ఉన్నప్పుడు మాత్రం ఇలాంటి సోడాని ప్రిఫర్ చేయండి, ఇది చాలా మంచిది. అండ్ గ్యాస్ నార్మల్ సోడాలతో పోల్చుకుంటే ఇది చాలా మంచిది, హెల్త్కి కూడా మంచిదని కూడా వీళ్ళు చెప్తున్నారు.